ఒకటో థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనం.
విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమందును చెల్లించుడి.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. హల్లెలూయా. ఈ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక, మనల్ని బలపరచునుగాక. అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీక సంఘంతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, ఇలాగూ చేయుట దేవుని చిత్తము. ఏ విధముగా చేయుట? ప్రతి విషయములోనూ కూడా కృతజ్ఞతాస్తుతులు కలిగి ఉండుట దేవుని చిత్తం. హల్లెలూయా. ఈరోజు మనము కలిగి ఉంటూ ఉన్నామా? ఆయన అంటూ ఉన్నారు ప్రతి విషయంలోనూ కూడా, అంటే నీ నా జీవితంలో ఏర్పడిన ప్రతి విషయంలోనూ, ప్రతి కార్యక్రమంలోనూ, అది శ్రమ అయినా, అది నింద అయినా, అది సంతోషకరమైన విషయమైనా, లేదా మనకు శ్రమను కలిగించే విషయమైనా, ఏ విషయమైనా సరే ప్రతి విషయంలోనూ కూడా ఆయన మాట్లాడుతున్నారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఈరోజు మనం చెల్లిస్తూ ఉన్నామా? విద్యార్థులు ఉన్నారు, ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ రాశారు. వారు మనం చూసినట్లయితే దేవుడు వారికి మంచి మార్కులు ఇచ్చి ఉత్తీర్ణతనిచ్చారు. ఉత్తీర్ణత అయిన వారు ప్రతి ఒక్కరు కూడా సంఘములో కృతజ్ఞత స్తుతులు దేవునికి చెల్లించడం జరిగింది. హల్లెలూయా. మరి ఆ యొక్క ఎగ్జామ్స్ తప్పిన వారు దేవుడంటే మరి కృతజ్ఞత లేదా? కానీ ఈయన మాట్లాడుతున్నారు, దేవుడు మాట్లాడుతున్నారు, ప్రతి విషయములోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా. అనారోగ్యం వస్తే ప్రార్థన చేస్తూ ఉన్నాం, దేవుడు ఆరోగ్యం ఇస్తూ ఉన్నారు, దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నారు, మరి కృతజ్ఞత కూటం పెట్టించుకుంటూ ఉన్నాం. మరి దేవుడు ఆ యొక్క అస్వస్థతను కొద్ది కాలము కొద్ది కాలము లేట్ చేస్తే, కొద్ది సమయమును వెయిట్ చేయమని దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటే మనమేమి చేస్తూ ఉన్నాం? అడరని మాటలన్నీ దేవుణ్ణి మాట్లాడుతూ ఉన్నాం. దేవుడు అంటే నా ప్రార్థన వినరా, దేవుడు ఉంటే నా యొక్క మొర్ర వినరా అని రకరకాల అభిప్రాయాలు కలిగి ఉండి మనము మాట్లాడుతూ ఉన్నాం. అదే అపోస్తలుడైన పౌలు గారు, అయ్యా నా యొక్క ముళ్ళును తీసివేయు ప్రభువా అని ముమ్మారు ప్రార్థన చేశారు. హల్లెలూయా. దేవుడు అంటూ ఉన్నారు, నా కృప నీకు చాలు, అంటే ఆయన శ్రమలలో కూడా ఆయన ఏ భావము కలిగి ఉన్నారంటే కృతజ్ఞత భావము కలిగి ఉన్నారు. సంతోషకరమైన విషయంలోనే కాదు, ఆనందకరమైన విషయంలోనే కాదు, వారు శ్రమ కాలంలోనూ కూడా ఆ భక్తులందరూ కూడా ఎటువంటి భావాన్ని కలిగి ఉన్నారంటే కృతజ్ఞత భావాన్ని కలిగి ఉన్నారు. హల్లెలూయా. మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నన్న గారిని శీల గారిని మరి అనేక దెబ్బలు బెత్తములతో కొట్టి ఆ శరీరం అంతా రక్తసిక్తం అయిపోయిన తర్వాత వారి చేతులకు కాళ్ళకు బొండలు బిగించి వారిని ఏం చేశారంటే చెరసాలలో పెట్టలేదు. లేఖనము సెలవిస్తుంది, త్రోసి వేసిరని లేఖనము సెలవిస్తుంది. ఈరోజు ఎవరైనా నీ కాలర్ పట్టుకుంటే, నీ పిల్లవాడు కాలర్ పట్టుకుంటే నువ్వెంత పౌరుషముగా ఉంటావు, ఎన్ని రకాలుగా మాట్లాడుతావు, ఎన్ని రకాలుగా నువ్వు చేయవలసిన కార్యక్రమములన్నీ చేసుకుంటూ వస్తావు. కానీ ఈ యాజకులు ఏమి చేశారంటే, అయ్యో నన్ను కొట్టారు, నా బట్టలు చింపివేశారు, అనేక బెత్తములతో నన్ను గాయపరిచారని దేవుని నిందించలేదు. కానీ ఆ చెరసాలలోకి వెళ్ళినప్పుడు, ఆ జైలులోకి వెళ్ళినప్పుడు వారు చేసింది ఏమిటయ్యానంటే కీర్తనలతో పాటు ప్రార్థన చేసినట్టు లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా? ఈరోజు నేను చేయగలుగుతూ ఉన్నామా తల్లి? అందుకే ఆయన అంటూ ఉన్నారు, అనుభవపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క అపోస్తులు పౌలు గారిలో ఉండి దేవుడు రాయిస్తూ ఉన్నారు, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఈరోజు చెల్లిస్తూ ఉన్నామా? కృతజ్ఞత భావం అనేది ఉండడం లేదు. కృతజ్ఞత జీవితం అనేది మన జీవితాల్లో ఉండడం లేదు తల్లి. ఆయన నీ నుంచి నా నుంచి కోరుకునేది నీ ఆస్తిపాస్తులు, నీ అందము చందము కాదు. ఆయన కోరుకునేది కృతజ్ఞతాస్తుతులు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము చెల్లిస్తూ ఉన్నామా? కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం. దావీదు గారు స్పష్టంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు,
నీకు కృతజ్ఞతార్పణలు నర్పించెదను,
నేను నీకు కృతజ్ఞత అర్పణలు అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
హల్లెలూయా. అంటే కృతజ్ఞత అర్పణ అంటే దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నీ నామమున ప్రార్థన చేయడమే. ఈరోజు మనము ప్రార్థన చేస్తూ ఉన్నామా? సంఘంలో ప్రార్థన చేయండి తల్లి, ముగింపు ప్రార్థన అంటే ఒకరో ఇద్దరు ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేయాలి. ఈరోజు కృతజ్ఞత భావం అంటే ఏదో నువ్వు భోజనాలు అనుకుంటూ ఉన్నావు, ఏదో టెంటలు అనుకుంటూ ఉన్నావు, లేదా ఏదో డ్రింకులు అనుకుంటూ ఉన్నావు, పలహారం అనుకుంటూ ఉన్నావు. కాదు కాదు. దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నీకు కృతజ్ఞత అర్పణలు అర్పించేదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. హల్లెలూయా.
ఈరోజు ప్రార్థన చేయడమే కృతజ్ఞత భావము కలిగి ఉండడం. ఏ విధముగా ప్రార్థన చేయాలయ్యా అనంటే పదమూడవ వచనములో ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నారు. రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. హల్లెలూయా. నీ చేతిలో ఏమి ఉండాలి? పలహారము కాదు, నీ చేతిలో ఏదో బకెట్ బిర్యానీ కాదు, నీ చేతిలో మటన్ కర్రీ కాదు, నీ చేతిలో ఏమి ఉండాలంటే ఆయన నీకు ఈ రక్షణ ఇచ్చారు కాబట్టి ఆ రక్షణ అనే పాత్రను చేతబుచ్చుకొని నువ్వు ప్రార్థన చేయడమే కృతజ్ఞతాస్తుతులు. హల్లెలూయా. ఈరోజు మనం చేస్తూ ఉన్నామా? ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ ప్రార్థనలో కూడా ఆ యొక్క ఆ శాస్త్రి పరిసయ్యుడిలాగా ఎదట వారిని నిందిస్తూ ఉన్నాం, ఎదట వారిని దూషిస్తూ ఉన్నాం, ఎదట వారిని కించపరిచే ప్రార్థన మనము చేస్తూ ఉన్నాం. అది కాదు తల్లి. ప్రార్థన అంటే ఏమిటనంటే నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. హల్లెలూయా. ఎవరయ్యా మాట్లాడుతున్నారు? నలభై సంవత్సరములు ఆ ఎడారిల్లో, అడవుల్లో ఆ ప్రాణమును చేతితో పట్టుకొని ఆహారము లేక, ఆ తిండి లేక, ఆ సౌలు మహారాజు నుంచి ఆ ప్రాణమును కాపాడుకోవడానికి ఆయన నలభై సంవత్సరములు కూడా ఎడారిలో ఉన్నాడే, అడవిలో ఉన్నాడే. ఆ యొక్క దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అయ్యా, నేను నీకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీకు ప్రార్థన చేయడమే కృతజ్ఞతాస్తుతులయ్యా. ఏ విధముగా ప్రార్థన చేయాలి? నువ్వు నన్ను రక్షించావు కదా, ఆ ప్రాణము ఆ యొక్క సౌలు మహారాజు నుంచి నన్ను రక్షించావయ్యా. అంతేకాదు, ఇదిగో నన్ను రక్షించి నువ్వు కాపాడావు. అంతేకాదు, నా రక్షణ వస్త్రమును నువ్వు నాకు నాకు ఇచ్చావు కాబట్టి ఆ రక్షణ వస్త్రమును ఈ శ్రమలలో, ఈ యొక్క కష్టములో, ఈ నిందలలో, ఈ యొక్క ఈ యొక్క అడవిలో నేను పాడు చేసుకోలేదు ప్రభువా. ఇదిగో నువ్వు రక్షణ వస్త్రమును చేతబుచ్చుకొని ఆ రక్షణ వస్త్రము ద్వారా నేను ప్రార్థన చేయడమే కృతజ్ఞతాస్తుతులని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఎప్పుడైనా ప్రార్థన చేయగలిగామా? అయ్యా, ఈరోజు నా రక్షణ వస్త్రం నా దగ్గర ఉంది, ఈరోజు నేను ఎటువంటి పాపం చేయలేదు, నా నోటి ద్వారా కానీ, నా తలంపుల ద్వారా కానీ, అయ్యా నా నడతల ద్వారా కానీ ఎటువంటి పాపము నేను చేయలేదని చెప్పి ఎప్పుడైనా దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసావా? ఎప్పుడైనా నీ బిడ్డల కోసము రక్షించారు నేను అనేక ఆపదల నుంచి, అనేక యొక్క అనారోగ్యం నుంచి స్వస్థపరిచారు నీ భర్తను, అనేక ఆపదల నుంచి, ప్రమాదాల నుంచి దేవుడు నిన్ను కాపాడాడు కదా. నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేయగలిగావా? చేస్తూ ఉన్నాం. కృతజ్ఞత కూటమని పెట్టించుకుంటూ ఉన్నాం. అయిపోయిన మరుక్షణము ప్రార్థనను మర్చిపోతూ ఉన్నాం. అయిపోయిన మరుక్షణము దేవుని చేస్తున్న కార్యాలు మర్చిపోతూ ఉన్నాం. కానీ దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, కృతజ్ఞతా భావం అంటే ఏమిటయ్యా అనంటే నీకు నీ నామమున ప్రార్థన చేయడమే. హల్లెలూయా. ఈరోజు మనము చేయగలిగి ఉండాలి. ఈరోజు మనం ఏదో అర్పణలు అర్పించడం కృతజ్ఞత భావం అనుకుంటూ ఉన్నావు, లేదు ఏదో నేను మొక్కుకున్నాను రకరకములను మొక్కులు తీర్చడము నువ్వు కృతజ్ఞత అనుకుంటూ ఉన్నావు. మొట్టమొదట కృతజ్ఞత భావం ఏంటంటే తెలుసా, నీ నుంచి కోరుకునేది ఆయన. నీ యొక్క కృతజ్ఞత భావముతో రక్షణ పాత్రను పెట్టుకుని ఆయనతో మాట్లాడగలిగి ఉండడమే నిత్యము కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. హల్లెలూయా. ఈరోజు మనము చెల్లిస్తూ ఉన్నావా? ఈరోజు ఎంతకాలమైంది ప్రార్థన చేసి? ఈరోజు లేచి మోకరించారా? అయ్యా నన్ను కాపాడావు, అయ్యా నన్ను రక్షించావు, అనేక మందికి లేని యోగ్యత నాకు ఇచ్చావని ప్రార్థన చేయగలిగారా తల్లి? ఆ నోటితో ఆ యొక్క కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించగలిగావా? ఆ నోటితో వాక్యము, ఆ యొక్క బైబిల్ అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి, అనేకమైన స్తుతులు ఉన్నాయి, అనేక మంది అనేక రీతులుగా ప్రార్థన చేయగలిగారు. ఎప్పుడైనా ప్రార్థన చేయగలిగామా? ఈరోజు నీకు ప్రార్థన చేయడము లేదు అని అంటే నువ్వు నీలో కృతజ్ఞత భావము లేదు తల్లి. దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నేను నీ నామమున ప్రార్థన చేయడమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. హల్లెలూయా. హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం పదిహేనవ వచనం, ఆయన ఏ విధముగా చెల్లించాలి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం పదిహేనవ వచనం చదవండి.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము,
కాబట్టి ఆ చదువమ్మా. ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా
అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు
ఆయన నామమును ఒప్పుకొనుచు జీవ ఫలములు అర్పించదుము.
జిహ్వఫలము అర్పించుదము.
హల్లెలూయా. జీవ ఫలములు అర్పించడం అంటే స్తుతులు చెల్లించడము. స్తుతులు చెల్లించడమే కాదు, నువ్వు ఏ విధముగా స్తుతులు చెల్లించాలంటే ప్రార్థనలోనూ కూడా నువ్వు స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. జీవ ఫలములు అంటే నువ్వు ప్రార్థన చేయడం, జీవ ఫలములు అంటే నువ్వు కృతజ్ఞత ఆయన స్తుతులు చెల్లించడమే. హల్లెలూయా. ఎవరి నామాన్ని అంటే నీ నామమున జీవ ఫలములు అర్పించడమే కృతజ్ఞత భావమని ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నూట ముప్పై ఎనిమిదవ దావీదు కీర్తన ఒకసారి మనం చూద్దాం. ఆ దావీదు గారు మరి ఒక్కసారి మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. నూట ముప్పై ఎనిమిదవ దావీదు కీర్తన ఒకసారి చదవండి. మూడవ ఒకటో వచనం ఒకటో వచనము చదవండి తల్లి.
నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నేను నా పూర్ణ హృదయముతో చెల్లించుచున్నాను.
దే
చాలు తల్లి, తర్వాత మూడు చదువు.
మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి.
నేను మొర్ర పెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో పుట్టించి నన్ను ధైర్యపరిచితివి.
నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి.
హల్లెలూయా. అంటే మొదట పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నానయ్యా అని మాట్లాడుతూ మూడవ వచనములో ఆయన మాట్లాడుతున్నాడు, నేను మొర్ర పెట్టిన దినమున నాకు ఉత్తరం ఇచ్చేవు. హల్లెలూయా. అంటే ఆయన ఆపత్కాలంలో మొర్ర పెట్టారు, ఆయన ఉత్తరం ఇచ్చారు. ఆ ఉత్తరానికి మరలా ప్రత్యుత్తరముగా ఈయన ఏం చేస్తున్నారంటే పూర్ణ హృదయంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవాంత దేవుని స్తుతిద్దాం.
హల్లెలూయా. ఈరోజు అనేక సార్లు దేవాతి దేవుడు నీ నా ప్రార్థన విన్నారు. నీ కుమారిని లేదా నీ కూతురిని లేదా నీ భర్తను, నీ ఆరోగ్యాన్ని దేవాతి దేవుడు రక్షించాడు. అంటే నీకు ప్రత్యుత్తరం ఇచ్చారు ఆయన. ఆయన ప్రత్యుత్తరం ఇచ్చారు. మరలా నువ్వు ప్రత్యుత్తరం ఇవ్వడమే కృతజ్ఞత భావం. హల్లెలూయా. ఏ విధంగా ప్రత్యుత్తరం ఇవ్వాలయ్యానంటే ఆయన ఒకటో వచనంలో మాట్లాడు, నేను నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నువ్వు పూర్ణ హృదయంతో నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు పూర్ణ హృదయంతో నువ్వు ఉపవాసం ఉండాలి. నువ్వు పూర్ణ హృదయంతో నువ్వు కన్నీరు నువ్వు కార్చాలి. నువ్వు పూర్ణ హృదయంతో నిత్యము కూడా ఆయనతో అనుసంధానం, ఆయనతో మాట్లాడే ఆ జీవితంలో అనుభవంలో నువ్వు కలిగి ఉండడమే కృతజ్ఞత జీవితం. హల్లెలూయా. ఈరోజు మనము చేస్తూ ఉన్నామా? ఈరోజు కృతజ్ఞతా భావం మనము కలిగి ఉన్నామా తల్లి? ఈరోజు కృతజ్ఞత భావం అంటే రకరకాల యాజకులు రకరకాలుగా బోధిస్తూ ఉన్నారు. ఇంకా ఆ మూఢ ఆచారాలలో మనం జీవిస్తూ ఉన్నాం. ఇంకా ఆ మూఢ నమ్మకాలలో మనం జీవిస్తూ ఉన్నాం. కృతజ్ఞత అర్పణ అంటే, కృతజ్ఞత అంటే ఏదో యాజకులు, ఆ యాజకులకి కానుకలు ఇవ్వాలి, యాజకులకు భోజనాలు పెట్టాలి, లేదా సంఘానికి భోజనాలు పెట్టాలి, ఈ రకరకమైన ఈ మూఢ ఆచారాల్లో ఉన్నాము. కానీ నీ నుంచి అస్సలైన కృతజ్ఞత ఆయన కోరుకునేది ఏమిటో తెలుసా? జీవ ఫలములు అర్పించడము. హల్లెలూయా. అర్పించండి తల్లి. మొదట నిన్ను కోరుకునేది అదే. దేవుడు నిన్ను కోరుకునేది నీ నుంచి ప్రార్థనే. ఆయన చూడని జాగ్రత్తగా మనము పరిశీలించినట్లయితే ఆయన పగలంతా కూడా సేవ చేశారు, పగలంతా కూడా అద్భుత కార్యాలు చేశారు, పగలంతా కూడా ఆశ్చర్య కార్యాలు, కుంటి వారిని, గుడ్డు వారిని, చనిపోయిన వారిని కూడా దేవాతి దేవుడు లేపినట్టు లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. కానీ రాత్రంతా ఆయన ప్రార్థనలో ఉన్నారు. రాత్రంతా గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ఆయన ప్రార్థన ప్రతి దినము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? పగలంతా ఆశ్చర్య కార్యాలు, పగలంతా బోధ చేస్తూ ఉన్నాడు, పగలంతా ఆయన సువార్త చాటుతున్నారు, పగలంతా కూడా ఆయన ఆయన నిలబడి ఆ యొక్క ప్రజల యొక్క మనసును తండ్రి వైపు తిప్పుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకోసం రాత్రంతా కృతజ్ఞతగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనము ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా తల్లి? ఈరోజు ఆయన చేసిన మేలు అనేకమైన పొందుకుంటూ ఉన్నాం. ఆయన చేసిన కార్యములు అనేకమైన మన జీవితంలో అనుభవిస్తూ ఉన్నాము. కానీ ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని పడుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు ఆ విధముగా లేడు. ఏ రోజు కృతజ్ఞత, ఏ రోజు కృతజ్ఞత ఆ రోజుతోనే ఆయన ఏమి చేస్తున్నారు? రాత్రంతా కూడా ఆ తండ్రితో సహవాసం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను ఈరోజు చేసిన కార్యములు ఈ రోజునే జ్ఞాపకం ఉంచుకుంటాం. ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో మనం చేయము తల్లి. ఒక్కసారి మనము చూద్దాం, యోహాను సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చూద్దాం. కృతజ్ఞత భావము తెలియచేయడం అంటే ఏమిటో
ఇక్కడ ఉన్న యొక్క
చదువు తల్లి.
చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
చిన్నవాని యొద్ద ఎవరిని రొట్టెలు చిన్న చేపలు ఉన్నవి కానీ అనగా యేసు కూర్చుండబెట్టుడని చెప్పెను.
ఆ చోట చాలా పచ్చిక యుండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి.
ఎండెను గనుక ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి.
యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను
అలాగున చేపలు కూడా ఇష్టమైనంత వాటు వారికి వడ్డించెను.
వడ్డించెను.
హల్లెలూయా. దేవుడు అక అక్కడ కొండ మీద ప్రసంగంలో అనేక దినములు సువార్త చటించారు. చటించిన తర్వాత వారికి ఆహారం లేదు, ఈ శరీరానికి సంబంధించిన ఆహారం లేదు. లేని కారణంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, ఇదిగో వీరందరికీ నేను భోజనము పెట్టాలనుకుంటూ ఉన్నానంటే ఒక కుర్రవాడు లేచి అంటూ ఉన్నాడు, అయ్యా నా దగ్గర ఐదు రొట్టెలు రెండు రెండు చిన్న చేపలు మాత్రమే ఉన్నాయి. దేవుడు అంటూ ఉన్నారు, వాటిని ఈ విధంగా నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి ఆయన చేతుల్లో తీసుకుని ఆకాశము వైపు కనులెత్తి చూసి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తూ ఉన్నారు, అయ్యా ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన ఐదు రొట్టెలు, అయ్యా నువ్వు నాకు ఇచ్చిన రెండు చేపలు, ఐదు వేల మంది చూస్తూ ఉన్నారయ్యా, ఐదు వేల మంది తినాలయ్యా, నువ్వు నా తండ్రి ఇదిగో నేను నీ వైపు నేను చూస్తూ ఉన్నానని చెప్పి అక్కడ కృతజ్ఞతాస్తుతులు. హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు అంటే తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ తండ్రికి ప్రార్థన చేయడం వల్ల, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల అక్కడ కూర్చున్న ఐదు వేల మందికి కూడా సరిపోయినట్టు లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇంకా పన్నెండు గంపలు మిగిలినాయి. అక్కడ వడ్డించిన శిష్యులందరికీ కూడా ఆ పన్నెండు గంపలు కూడా మిగిలినట్టు లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నామా? ఈరోజు ఆయన ప్రార్థన ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఈరోజు అక్కడ ఐదు వేల మందికి కూడా శరీరానికి సంబంధించిన ఆ చేపలను, ఆ రొట్టెలను దేవుడు వడ్డించినట్లు ఈ నెలలో, మే నెలలో.
పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖులలో దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశారు. యాజకులు నిలబెట్టుకొని, యాజకురాలు నిలబెట్టుకొని ఇదిగో మన్నాను, ఆకాశ మన్నాను కురిపించారు. ఆ యొక్క సువార్తను అక్కడ చాటించారు. ఈ గ్రామంలో ఉన్న వారికి కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ఆ తెలుగు ప్రజలందరికీ కూడా ఆ యూట్యూబ్ ద్వారా ఆ సువార్తను ప్రకటించారు. కానీ కృతజ్ఞత భావము మనము కలిగి ఉంటూ ఉన్నామా? అనేక మందిని దేవుడు స్వస్థపరిచాడు, అనేక మందిని దేవుడు నిలబెట్టాడు, అనేక మందిని దేవుడు ఆ యొక్క సత్య సర్వ సత్యములోనికి ఆ తీసుకువెళ్ళడానికి సత్యమైన ఆ సువార్తను ప్రకటించాడు. మనం ఎప్పుడైనా కృతజ్ఞత భావము కలిగి ఉన్నామా? అయిపోయినాయి బహిరంగ సభలు, అయిపోయినాయి, ఎవరింటికి వారు వెళ్ళిపోతూ ఉన్నాం. బహిరంగ సభలు అయిపోయినాయి, ఎవరు పనులు వారికి వెళ్ళిపోతూ ఉన్నాం. సభలకు ముందు నువ్వు ప్రార్థన చేసావు, సభలకు ముందు నువ్వు కన్నీరు గార్చావు, సభలకు ముందు ఆ యొక్క ఆ యొక్క ఆ వాతావరణం కోసము కన్నీరు గార్చావు. ఆ వాతావరణం మంచిగా ఉండాలి, ఆ చల్లగా ఉండాలి, వర్షము రాకూడదని చెప్పి నువ్వు నేను సంఘమంతా ప్రార్థన చేసావు. కానీ దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆ ప్రత్యుత్తరముగా దేవాతి దేవుడు ఆకాశమును మూసివేశాడు. హల్లెలూయా. ఆ చుట్టుపక్కల ప్రాంతములంతా వర్షమే, ఇక్కడ కూడా వర్షమే. కానీ ఆయన సేవకులను నిలబెట్టుకునే సమయంలో, ఆ సువార్త చాటించే సమయంలో ఆకాశ వాకిళ్ళను ఆయన మూసివేశాడు. హల్లెలూయా. కృతజ్ఞత భావము కలిగి ఉన్నావా? నువ్వు ప్రార్థన చేసావు, ఆయన జవాబుని నీ ఎదురుగుండా పెట్టాడు, ఆయన ప్రత్యుత్తరము ఎదురుగుండా పెట్టాడు. వాతావరణము తన ఆధీనంలోనికి తీసుకున్నాడు. వాతావరణము తన ఆధీనంలోనికి తీసుకుని వర్షము రాకుండా చల్లగాలులు వీచే విధముగా ఆయన నీకు నియమించాడు. ఆయన నీకు ఉత్తరం ఇచ్చాడు. ఆ ఉత్తరానికి ప్రత్యుత్తరముగా నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ ఉన్నావా? ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా తల్లి? కానీ దేవుడు ప్రార్థన చేసినట్టు లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. అక్కడ అనేక రీతులుగా అందరూ మాట్లాడుతున్నారు, అయ్యా రెండు వందల దేనారములే ఇంకా మనకి సరిపోవయ్యా, రెండు వందల దేనాలు సరిపో, ఎంతమందికి ఆహారం పెట్టాలంటే ఏ విధముగా అంటే అక్కడ శ్రమలలో ఉన్నారు, వారు బాధలలో ఉన్నారు. కానీ దేవుడు ఆ బాధలను శ్రమలను కూడా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? సభలు దేవుడు చక్కగా ఆయన మహిమకరముగా ఆయన జరిపించుకున్నారు. ఆయన మహిమకరముగా యాజకులను నిలబెట్టుకున్నారు. ఆయన మహిమకరంగా ఆ సంఘమును నిలబెట్టుకున్నారు. ఆయనకు మహిమకరముగా ప్రతి బిడ్డను పరిచర్యలో ఆయన వాడుకున్నారు. మనము ప్రార్థన చేయాలి, కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. అందుకే దావీదు గారు అంటూ ఉన్నాయి, పూర్ణ హృదయముతో నేను ప్రార్థన చేశారయ్యా, ఆ పూర్ణ హృదయంతో నువ్వు నాకు ప్రత్యుత్తరం ఇచ్చావు, అదే పూర్ణ హృదయముతో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఏ విధముగా తెలుసా? ప్రార్థనా పూర్వకముగా చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా.
దెస్సలోని పత్రికలు అదే మాట్లాడుతున్నారు. ప్రతి విషయంలోనూ కూడా మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అది మనుషుల చిత్తము కాదు, అది నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, ఆ సంఘ విషయంలో, ఆ యాజకుల విషయంలో, ప్రతి విషయంలోనూ కూడా అది దేవుని చిత్తమని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ చిత్తము నా చిత్తము పలహారాలు, నీ చిత్తము నా చిత్తము భోజనాలు పెట్టుకోవడాలు, నీ చిత్తము నా చిత్తము డ్రింకులు ఇవ్వడంలో, ఆయన చిత్తం ఏమిటో తెలుసా? ఆయన నామములో ప్రార్థన చేయడము. హల్లెలూయా. ఈరోజు మర్చిపోతూ ఉన్నాం. ఈరోజు మనము గమనించాలి, ఈరోజు మనము గమనించాలి తల్లి. కృతజ్ఞత అర్పణలు అంటే నీ పూర్ణ హృదయముతో జీవఫలములు అర్పించాలి. కృతజ్ఞత అర్పణలు అంటే నీ యొక్క నోటితో నువ్వు ప్రార్థన చేయగలిగి ఉండాలి. నీ రక్షణ వస్త్రమును చేత పట్టుకుని ఆయన అనునిత్యము కూడా ఆయనకు ప్రార్థన చేయగలిగి ఉండడమే దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. కృతజ్ఞత అర్పణములు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనము అర్పిస్తూ ఉన్నామా తల్లి? ఈరోజు మనము చేయగలుగుతూ ఉన్నామా? ప్రార్థన అనేది నీ పరిస్థితిని మారుస్తుంది. హల్లెలూయా. కృతజ్ఞత అర్పణలు అర్పించడం ద్వారా అక్కడ రెండు ఆ యొక్క చిన్న చేపలు, ఐదు రొట్టెలు కూడా ఐదు వేల మంది తిన్నారు. హల్లెలూయా. రొట్టెలే కాదు తల్లి, చేపలు కూడా సమృద్ధిగా తిన్నారు. గల కారణం ఏమిటో తెలుసా? కృతజ్ఞతాభావము. నువ్వు కృతజ్ఞత అర్పణలు అర్పించే కొలది ఆయన నిన్ను ఏమి చేస్తాడో తెలుసా? మేలులతో నింపుతూ ఉంటాడు. ఆయన నిన్ను ఆశీర్వాదములోనికి నడిపిస్తూ ఉంటాడు. ఆయన నిన్ను విశ్వాసములోనికి నడిపిస్తూ ఉంటాడు. ఆయన నిన్ను కృతజ్ఞత భావములోనికి ఆయన నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు మనము కృతజ్ఞతా భావం అర్పించాలి. ఏ విధముగా అర్పించాలయ్యానంటే ఆయన మాట్లాడుతున్నాడు, జీవ ఫలములు అర్పించాలి. ఎవరికి అర్పించాలి? ఆయన నామమును నోరు తెరిచి ప్రార్థన చేయాలి. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తారో అందరూ కూడా కృతజ్ఞతా భావము కలిగి ఉన్నట్లే. కృతజ్ఞతా భావము లేని వారిని దేవుడు అంటూ ఉన్నారు, విశ్వాస ఘాతకులను మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు దేవుడు నీకు సభలు చక్కగా నిన్ను చక్కగా ఆయన నామములో జరిపించుకున్నారు. కానీ ఈరోజు మనము కృతజ్ఞత భావము కలిగి ఉండాలి. ఏ విధముగా తెలుసా? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. జీవ ఫలములు అర్పించాలి. నిరక్షణ పాత్రను చేతబట్టుకొని ఆయన నామాన్ని ప్రార్థన చేయడమే కృతజ్ఞత భావము తెలియచేయడం. అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాం. వాతావరణాన్ని నీ ఆధీనంలో పెట్టుకున్నావు ప్రభువా.
మే నెల పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ప్రభువా నైనా నీ నామాన్ని హెచ్చించుకున్నావు ప్రభువా. నైనా నీ నామాన్ని ఘనపరుచుకున్నావయ్యా. తెలియని ప్రజలకు తెలియచేసావు ప్రభువా. ఆ రక్షణ సువార్తను అనేక మందికి నువ్వు తెలియచేసావు ప్రభువా. వాతావరణాన్ని ఆధీనంలో పెట్టుకున్నావు, సౌండ్ సిస్టమ్ని నీ ఆధీనంలో పెట్టుకున్నావు, ఆ యొక్క ప్రాంగణముని ఆధీనంలో పెట్టుకున్నావు ప్రభా. వర్షాన్ని నీ ఆధీనంలో పెట్టుకున్నావు, ఎండను నీ ఆధీనంలో పెట్టుకున్నావు, యాజకులు నీ ఆధీనంలో పెట్టుకున్నావు, యాజకురాలు నీ ఆధీనంలో పెట్టుకున్నావు, వచ్చిన ప్రతి బిడ్డని నీ ఆధీనంలో పెట్టుకున్నావు ప్రభువా. మేము కృతజ్ఞతాస్తుతులు అర్పించవలసిన సమయం వచ్చిందయ్యా. మా ప్రార్థన ఆలకించి మీరు జవాబు దయచేశారయ్యా. కానీ దానికి జవాబుగా ప్రత్యుత్తరముగా అయ్యా నీ నామమున రక్షణ పాత్రను చేతబట్టుకొని నీ నామాన మేము ప్రార్థన చేయాలి ప్రభువా. ఆశ్రములలో ఉన్న పౌలు శీలలయ్యా నీ నామాన్ని ప్రార్థన చేశారు ప్రభువా. ఇదిగో ప్రభువా, కొండ మీద ప్రసంగము చేసినప్పుడు వారికి ఆహారము లేనప్పుడు అయ్యా నువ్వు ప్రార్థన ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించావు ప్రభువా. అనేక ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు పగలంతా చేసి రాత్రి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు ప్రార్థనా పూర్వకంగా అర్పించావు ప్రభువా. అట్టి భాగ్యము మాకు దయచేయండి ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. అందుకే అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీక పత్రికలో ఆయన మాట్లాడుతున్నారు తల్లి, ప్రతి విషయంలోనూ కూడా ప్రతి విషయంలోనూ కూడా ఆయనకు కృతజ్ఞత అర్పణలు అర్పించడము అది దేవుని చిత్తమని ఆయన మాట్లాడుతున్నాడు. జీవఫలములు అర్పించడం అని మాట్లాడుతున్నాడు తల్లి. రక్షణ చేత పాత్ర పట్టుకొని అయ్యా నీ నామము ప్రార్థన చేయడమే కృతజ్ఞత భావం అని ఆయన మాట్లాడుతున్నారు తల్లి. అందరూ నోరు తెరుద్దామా తల్లి. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే ఆయన నిన్ను మేలుతో నింపే దేవుడు తల్లి. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, ఆయన నిన్ను కృపతో నింపే దేవుడు, ఆయన దయతో నింపే దేవుడు, ఆయన రక్షణను ఆయన సంపూర్ణమైన రక్షణతో నిన్ను నింపే దేవుడు తల్లి. నీ కుటుంబం చుట్టూ ఆయన రక్షణ గోడగా ఉండే దేవుడు తల్లి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరు యవనస్తులేమి పిల్లలేమి ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తి అయ్యా మహిమకరముగా మీరు జరుపుకున్నారు ప్రభువా. ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా, ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి ప్రభువా. అనేక మందిని రక్షించండి ప్రభువా. ఆ బాధ్యత మా మీద ఉంది ప్రభువా, ఆ బాధ్యత మా మీద ఉంది ప్రభా. నోరు తెరుద్దాము తల్లి.